నవతెలంగాణ పత్రిక తొమ్మిదో వార్షికోత్సవ సందర్భంగా యాజ పత్రిక పనిచేస్తున్న ఉద్యోగులు కానీ, విలేకరులు కానీ, యాజమాన్యం కానీ వాళ్ళకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ పత్రిక ముందు ప్రజాశక్తిగా ఉండే, తర్వాత నవతెలంగాణ అయింది. ప్రజాశక్తి నుంచి నవతెలంగాణ దాకా యాభై ఏళ్ళ నుంచి ఈ సమాజంలో ఈ పత్రిక ప్రతి వర్గాలను ఉద్దేశించి, అందులో ముఖ్యంగా కార్మికులను, కర్షకులను, విద్యార్థులను, నిరుద్యోగులను ఉద్దేశించి వాళ్ళకి ఎప్పటికప్పుడు తెలిసే విధంగా రాస్తున్న సందర్భంగా మరొక్కసారి ఈ నవతెలంగాణ పత్రికా యాజమాన్యానికి, దాంట్లో పనిచేస్తున్న మొత్తం ఎంప్లాయీస్కి అందరికీ నేను మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ముందు ముందు కూడా ఇదే విధంగా ఇంతకంటే మంచిగా ప్రజలకు అందుబాటులో ఉండేటట్లు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.